హాయ్ హాయ్, ఈరోజు మనము గులాబీ పూలు ఐదారు రకాల గులాబీ పూలు ఉన్నాయి, మందార పూలు ఉన్నాయి, బంతి పూలు ఉన్నాయి, తెంపుకుందాము. మన తోటలో పూలు చూడు ఎంత మంచిగా ఉన్నాయి. ఇవైతే సేమ్ బాస్మతి బియ్యము కలరే ఉన్నాయి చూడండి, మీరే చూడండి. ఒక్కొక్క కొమ్మకు ఐదు పూలు ఆరు పూలు ఉన్నాయి. ఇంకో ఈ ఒక్క కొమ్మకు నేను నర్సరీలో తెచ్చిన మంచి మంచి పువ్వులు చూసి, చెట్లు చూసి, పువ్వును చూసి చెట్టు తెచ్చుకోవాలి. అదొక ఇంకా ఉన్నాయి, ఇవన్నీ తెంపేసుకుందాం మనం ఇప్పుడు. ఇది మెరూన్ కలర్, ఇంకో ఇదో ఇది కింది నుంచి అయితే ఒక్కటే పంగ. గాయలొక్క నాలుగు పూలు. ఇగో ఈరోజు అయితే ఇంకో ఎన్ని కొమ్మలు ఉన్నాయి చూడండి మీరే. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అన్నీ తెంపేసిన పెచ్చి పెచ్చి పూలు. ఈరోజు మనకు ఇన్ని పూలు గులాబీ పువ్వులు వెళ్ళినాయి చూడండి, నాలుగు కలర్లు. ఇంకా మాందార పువ్వు తెంపలేం, మాందార పువ్వుతో ఐదు కలర్ పూలు.
ఇంకో ఇక్కడ ఇంకో మందార పువ్వు, ఇంకో ఇది ఎల్లో మందారు, ఇంకో ఇది ఎల్లో మందారు. నిన్న దేవుని కాడికన్నా తెంపుకుపోదామని చూడు పువ్వు ఆరిపోయింది, ఎంత పెద్ద పువ్వు తెంపలే, మర్చిపోయినా. ఇన్ని పువ్వులు వెళ్ళినాయి మాకు. శ్రీశైలం మల్లన్న పెట్టి జేజేలు కొడితే ఎంత ఆనందపడతాడు. మన ఇంటిది ఉండాలి, ఏ ఏ ఐటెంలో అయినా ఇంటి ఉంటే ఎంత బ ఎంత మంచిది. మనకి ఇన్ని పూలు వెళ్ళినా బరకతి, కొన్ని పువ్వులు వెళ్ళినా బరకతి, ఇంకా చాలా పువ్వులు వెళ్ళినా బరకతి, మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఒక పది గల చెట్లు వేసుకొని సాదు చేసు సాదుకోరి, మంచిగా పండుతాయి. మీకు ఈ పూలు నచ్చినాయి అనుకో ఒక సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి. ఉంటా, మళ్ళీ మరొక వీడియోలో కలుస్తా. బాయ్.